ఇందాక ఎయిర్పోర్ట్లు ఇవన్నీ అన్నారు కదా, ఇప్పుడు ఇవన్నీ మనకి ప్రైవేట్ అయిపోతున్నాయి కదా, ప్రైవేటైజేషన్ మీద మేము ఆలోచన ఏంటి అసలు?
యాక్చువల్గా ఎందుకో ప్రభుత్వాలు ఇప్పుడున్న పరిస్థితుల్లో కట్టడము, నిర్మించి మళ్ళీ మెయింటైన్ చేయడం అనేది కొంచెం కష్టంగా అయిపోయి అట్లా ఇప్పుడు ప్రపంచం అంతా జరుగుతుంది, ఇది కూడా జరుగుతుంది తప్ప కష్టమవుతుంది. మనమే అంటున్నాం గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి వీడు మనల్ని సతాయిస్తున్నాడు, కరప్షన్ అవుతుంది, సరిగ్గా నిర్వహణ లేదు, ప్రైవేట్ వాడికి వచ్చింది, మీరే సైకలాజికల్ అంటున్నారు. కాబట్టి జనరల్గా మన కమ్యూనిస్ట్ ఐడియాలజీ కమ్యూనిస్ట్ ఐడియాలజీ ప్రకారం ఏంటంటే అన్నీ పబ్లిక్ సెక్టార్లో ఉండాలి, గట్టిగా నడవాలని మనం కోరుకుంటాం. మీకు తెలుసు అదంతా అయిపోయింది ఇప్పుడు.
ఈ కమ్యూనిస్ట్ ఐడియాలజీ కాదు సార్, ఇక్కడ నా పాయింట్ ఏంటంటే మనకు ఇంతకుముందు రాజుల రాజ్యాల నుంచి మనకు స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం రాకముందు అంతా రాజులు అంటే వాళ్ళ సొంత ప్రాపర్టీస్ అండి, రాజుల రాజ్యాలు అండి. సో వాళ్ళ ప్రాపర్టీ అదంతా ఒకప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ నైజాం తీసుకుందాం, రైల్వే స్టేషన్ ఆయనదే ఉండే, పోలీస్ స్టేషన్ ఆయనదే ఉండే, ఎయిర్పోర్ట్ ఆయనదే ఉండే, అన్నీ ఆయన, హాస్పిటల్స్ ఆయనే ఉండే. అట్లా అవన్నీ మనకి ఇప్పుడు మన ప్రాపర్టీ, గవర్నమెంట్ ప్రాపర్టీ అని. ఇప్పుడు ఇవన్నీ మనం ప్రైవేట్ చేసుకుంటూ పోయినా మనం చేస్తే తప్పేమని కాదు, డెఫినెట్గా మీరు చెప్పినట్టు ఎఫిషియన్సీ పెరుగుతుంది. కానీ రేపు నెక్స్ట్ తరానికి అసలు మనకి గవర్నమెంట్ ప్రాపర్టీ అనేది లేకుండా, గవర్నమెంట్ అంటే పబ్లిక్ ప్రాపర్టీయే కదా, లేకుండా పోతుంది కదా.
అంటే అన్నీ అన్నీ ప్రైవేటైజ్ చేయడం అనే కాన్సెప్ట్ నేను కూడా విరుద్ధం. అన్నీ ప్రైవేటైజ్ చేయాల్సిన అక్కర్లేదు, కానీ ఏవైతే మనం నిర్వహించలేమో, నిర్వహించి విఫలమైనమో, నిర్వహించి అప్పులపాలైనమో అట్లాంటి మళ్ళీ చేయలేము. అట్లా ఇప్పుడు అట్లాంటి నేను చెప్తాను.
అట్లాంటి వాటిలో కూడా ఏదైనా చేస్తే సార్ సార్
ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ రామగుండం ఎరువుల కర్మ కర్మాగారం ఉంది, అది ప్రజలకు అవసరం పడేది, అంటే ప్రభుత్వమే కట్టింది.
సార్ సార్
మళ్ళీ రైల్వే వ్యాగన్ ఫ్యాక్టరీ ఉంది, మనమే కడుతున్నాం. కొన్ని కొన్ని రంగాలు చేస్తలేం మనం అట్లా. వ్యాగన్స్ ఉత్పత్తి కానీ, లేకపోతే కోచ్ల ఉత్పత్తి కానీ, లేకపోతే ఇలా కొన్ని కొన్ని ఇండస్ట్రీస్ మనం మళ్ళీ రెస్టోర్ చేసుకున్న దాంట్లో మనమే చేసుకుంటున్నాం.
సార్ ఇప్పుడు మీరు మన మల్కాజ్గిరిలో మోడీ గ్యారంటీ, ఈటెల షూరిటీ అంటున్నారు. ఏంటి గ్యారంటీ ఏంటి, షూరిటీ ఏంటి?
అంటే మాట ఇస్తే తప్పరని, అలవి కాని హామీలు ఇవ్వరని, అన్నిటి మిక్కిలి ప్రజల మధ్యనే ఉంటారని, ప్రజల కోసమే ఆలోచించేవాళ్ళని అర్థం.
అని మీ మీ షూరిటీ ఇస్తున్నారు.
యా,
ఆయన ఆయన గ్యారంటీలు ఏంటి?
ఆయన ప్రజలకు ఏది అవసరం పడితే అది ఇచ్చేంత దానికి ఇది నువ్వు అన్నాడు కదా ఆయన.
అన్నీ ఇస్తారు. మీరు అమిత్ షాకి ఎందుకు సార్ చాలా క్లోజ్, మీకు ఎవరికి లేనట్టు ఆయన, మీరు లేటెస్ట్గా జాయిన్ అయ్యారు కదా.
అంటే నన్ను జైన్ చేసిన దాంట్లో వారే, నన్ను జైన్ చేసిన రోజు మాట్లాడిన దాంట్లో వారే ఉండరు కాబట్టి, నన్ను నన్ను మంచి చెడు చూసుకోవాల్సిన వారిదే వారిదే ఉంటుంది కాబట్టి నన్ను మంచిగా చూసుకుంటాడు.
సరే సార్,
మోడీ గారు కూడా నన్ను మంచిగా చూసుకుంటారు, ప్రధానమంత్రి గారు కూడా. అంటే నేను కొత్తగా అయినా నేను నాకు చరిత్ర ఉంది కదా,
అవును,
నేను ఇరవై రెండు ఏళ్ళుగా నాకంటూ ఒక అది ఉంది కదా,
ఇండిపెండెంట్గా ఒక వాల్యూ, ఆ పార్టీలో నుంచి వచ్చినట్టు కాదు కానీ ఇండి ఇండివిజువల్ ఇండివిజువాలిటీ ఉన్న నాయకుడు కాబట్టి.
నేను పొలిటికల్ లీడర్ కదా నేను.
Okay sir, thank you sir, all the best.